అర్హులైన ప్రతి ఒక్కరికి రాజీవ్ యువ వికాస పథకం వర్తింపచేయాలని బీజేపీ సీనియర్ నాయకులు జక్కుల తిరుపతి కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓకు బీజేపీ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేర్చాలని, పథకాలను నిజమైన పేదలకు వర్తింపచేయాలన్నారు. ప్రజా ప్రభుత్వం అన్ని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం తమ పార్టీ నాయకులకి కమిటీ సభ్యులుగా నియమించి ఇందిరమ్మ ఇళ్లను తదితర పథకాలను వారికి సంబంధించిన వారికి అమలు పరుస్తున్నారని, బడుగు బలహీన వర్గాల పేదలకు ప్రతి ఒక్క పథకాన్ని అందజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దాని తిరుపతి, గోపు ప్రవీణ్, మంద రాజేందర్, ఆకులు బాబు, మల్లారం తిరుపతి, మధు, సంజు తదితరులున్నారు.
రాజీవ్ యువ వికాస్ పేరు మీద పథకం ప్రారంభించినప్పటికీ పేదలకు, నిజమైన పేదలకు ఆ పథకాన్ని అమలు చేసే విధంగా అమలు అవ్వట్లేదని చెప్పి మా రూరల్ మండల ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము వారికి సూచిస్తూ ఉన్నాం, ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ కలెక్టర్ గారికి గారి గారికి కానీ మేము విన్నవిస్తూ ఉన్నాం. పథకం రూపొందించడమే కాకుండా అది నిరుపేదలకు చెందుతుందా వస్తుందా లేదా అనే విధంగా వ్యవహరించాలి. ఈరోజు ప ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ నిరుపేదలకు అందే విధంగా అధికారులు కూడా ఈ చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే స్థానికంగా గ్రామాల వారీగా కాంగ్రెస్ వాళ్ళనే కమిటీలుగా వేసుకొని రాజీవ్ ఈ యువ యువ వికాస్ అయితేనేమి, ఇప్పుడు గృహాలకు సంబంధించిన కూడా డబుల్ బెడ్రూమ్ సంబంధించిన కూడా కమిటీల ద్వారా వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే వచ్చే విధంగా చేపడుతున్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎవరైతే బీదలు ఉన్నారో ఆ బీదలకు అందే విధంగానే బీదలకు ఇవ్వాలని చెప్పి పార్టీలకు అతీతంగా ఇది పేదలకు అందే విధంగా ఈ పథకాన్ని చేకూర్చే విధంగా చేయాలని చెప్పి మేము వినవిస్తూ ఉన్నాం. ఈరోజు ప్ర పదవులు ఉంటాం పోతాం, కానీ పేదలకైతే అందాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంపీడీఓ గారికి చెప్పడంతోనే వారు మేము దీన్ని పారదర్శకంగా చూస్తామని చెప్పి తెలియడం జరిగింది. లేనట్టయితే మండల స్థాయిలో ప్రతి గ్రామ గ్రామాన ఈ యొక్క ఉద్యమం చేపడతామని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి జై.